Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
బాహుబలితో తెలుగు సినిమా స్థాయిని ఎల్లలు దాటించి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు వచ్చేలా చేసిన ఘనత ఎస్ఎస్ రాజమౌళికే దక్కుతుందని చెప్పొచ్చు. కెరీర్లో ఏనాడు అపజయమంటూ తెలియని జక్కన్న తనకి తానే సాటిగా దూసుకుపోతున్నాడు. కాగా ఇప్పుడు ఇండియాను ఊపేస్తున్న ప్రశ్న కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? ఆ సీన్కు ఆలోచన తనకి ఎక్కడి నుండి పుట్టింది అన్నదానికి రుజువుగా ఎన్టీఆర్ తో చేసిన సింహాద్రి సినిమా వల్లనే ఆ ఆలోచన తనకు పుట్టిందని జక్కన్న చెబుతున్నాడట. ఆ సినిమా ఇంటర్వెల్లో హీరోయిన్ భూమిక ఎన్టీఆర్ ని పొడిచే సీన్ ఎంత షాకింగ్ గా అనిపించిందో ఆ సినిమాకు అంతగా రిపీట్ ఆడియన్స్ రావడానికి ఉపయోగపడింది. ఆ ఫార్ములాని ఫస్ట్ పార్ట్ క్లైమాక్స్ లో వాడుకున్నట్లు జక్కన్న చెబుతున్నాడట. దాంతో బాహుబలి మేజర్ ట్విస్ట్ కారణం సింహాద్రి సినిమానే అంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా బాహుబలి 2 లో ఈ ప్రశ్నకు సమాధానం చెప్పబోతున్నారు. అది ఎలాంటి షాకింగ్ గా ఉంటుందో, ఇప్పుడు ఎంతటి రిపీట్ వాల్యూ తెచ్చుకుంటుందో అని అంతా ఆశగా ఎదురు చూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.